వచ్చారు సార్. హలో, అందరూ కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి. ప్రాంగణంలో జత తరపున వారు ఉంటారు ఒకరు, మిగిలిన వారంతా కూడా సహకరించి ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. కోర్టు శుభ్రం చెయ్య. రత్నం పుల్రాజు.
కొంచెం ప్లేస్ తీసుకో.
SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టీం ఏడుగురు, జత యజమాని లేదా సలహా చెప్పుకునేది ఒకరండి. మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేవాళ్ళండి. లేదా ఎవరైనా వీడియో తీసుకునే వాళ్ళంటే జత తరపున ఒక్కరే, మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేయాలండి.
మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్ ఉద్యోగనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదమూడవ జత వారు రెడీగా ఉండాలి. కాసనేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉద్యోగనగర్.
అబ్బాయి మన సభ్యులంతా పైకి రండి. మీరు గుంపు గుంపు ఇక్కడే ఉంటుంది, మీరు పైకి రావాలా? మిగతా వాళ్ళని కానిస్టేబుల్ పైకి పంపుతాడు. మీరెవరో వాళ్ళు ఎవరో అర్థం కాకుండా మీరు కింద ఉంటే అట్లా పైకి రండి.
మరి రాజ్ కుమార్ గారు ఎక్స్ఎంపీటీసీ రెంటచింతల స్టేజ్ మీదకి రావాలండి. మరి రాజ్ కుమార్ గారు
దయచేసి స్టేజీ మీద బహుమతులు లేని వారు, చందాలు లేని వారు ఎవరు ఉండొద్దండి. ఈ రెండు వేల రూపాయలు ఖాళీ చేయండి మీరు ఏమైనా ఉంటే.
మరి మురుద్రాజు గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి.
మీరు స్టేజీ మీద ఉండటం వల్ల మా చందాదారులు పది మంది కింద ఉన్నారు, వాళ్ళ ఖాళీ లేక. దయచేసి అర్థం చేసుకోండి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈరోజు ఎద్దులతో వచ్చిన వారికి మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించిన వారు దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ రెంటచింతల. దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ రెంటచింతల. అలాగే వారు ఈ రోజు జరుగు సీనియర్స్ విభాగంలో యాభై వేలు బహుమతి ఇచ్చున్నారండి. ఈ రోజు జరుగు సీనియర్స్ విభాగంలో
శ్రీ రామారావు గారు, మీరు ఎక్కడున్నా మీ కంపెనీ తీసుకుని పైకి రావాలండి. మీరు నలభై వేల రూపాయలు రెండు కంపెనీల వాళ్ళ చేత వేయించారు. ఈ రోజు మీ బహుమతి అండి ప్రధానం. వాళ్ళని తీసుకురండి, మనం సగౌరవంగా వాళ్ళని సన్మానిద్దాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉదయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గండివా.
మన యూత్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఖాళీ చేయండి. బాంబే బాయ్స్ కానీ ఏండి, గెస్టులకు ప్రాధాన్యత ఇద్దాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, ఉదయనగర్ ఉదయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు ఉదయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో పన్నెండవ జతగా ఇంకా మూడు జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. S S R bulls S S R bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత ప్రదర్శనిస్తున్నాయి. పదమూడవ జతగా Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, గన్న వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
హుజూర్ నగర్ మండలం, నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సుంకే సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్. హుజూర్ నగర్ హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పది నిమిషములు ఉన్నది. పది నిమిషములు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికా రెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో పన్నెండవ జతగా సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు.
మన ఈ రోజు సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి దాత రవితేజ హాస్పిటల్స్ డాక్టర్ శ్రీకాంత్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషముల ఉన్నది. ఐదు నిమిషముల ఉన్నది. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
డాక్టర్ శ్రీకాంత్ గారు గోనుగుంట్ల స్టేజ్ మీదకి రావాలండి. మాచర్ల వారు మన ఈ ప్రదర్శనలో రెండో బహుమతిగా యూనికార్న్ బైక్ బహుకరించి ఉన్నారండి. డాక్టర్ శ్రీకాంత్ గారు గోనుగుంట్ల.
SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ డాక్టర్ గారి దగ్గరికి మన మా కమిటీ వాళ్ళు పోయారండి. వాళ్ళు నలభై వేలు యాభై వేలు వేస్తారనుకుని పోయారు. ఏం ప్రైజ్ ఉందని అడిగాడు. ఇది ఒకటే
నాలుగు నిమిషముల ఉన్నది. నాలుగు నిమిషముల ఉన్నది.
ఒకటేనా ఒక సైజు మాత్రం చేసేవాడిని ప్రస్తుతానికి చేసుకోండి అని చెప్పాడు. యూనికాన్ లక్ష యాభై వేలు, మనోడు పోయింది నలభై వేలు యాభై వేలు ఆశించిపోయారండి ఆయన దగ్గరికి. లక్ష యాభై వేలు ప్రైజ్ చేశాడు ఆయన. నెక్స్ట్ చెప్పండి, ఒక సైజ్ చేస్తానన్నాడు. సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి.
ఆయన సెంట్ ఆన్స్ లో చదువుకున్నారండి. క్లాస్ ఎగ్గొట్టించి ఆ
మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది.
ఎద్దల పందాలు తిలకించాడు. సెంట్ ఆన్స్ లో చదివి క్లాస్ ఎగ్గొట్టించి ఎద్దల పందాల ప్రోగ్రాం చూశాడు. అక్కడి నుంచి ఎద్దల పందాలంటే ఆయనకి ఇంట్రెస్ట్ అని తేలింది. ఆయన మన మర్రితోటి ఫాతిమా స్కూల్ మర్రితోటి
ఎనిమిది సార్ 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 ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఇరవై రెండు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొంచెం ఒక్క
ఫాతిమా స్కూల్ వైఎఫ్ మర్రితోటి నేను ఎద్దల పందాలకు ఏదో ఫ్రై చేస్తానని ఆయన నెల రోజుల క్రితమే చెప్పాడు. వీళ్ళు నమ్మలా వేస్తారా ఏరా అని పోయారు. లక్ష యాభై వేల బహుమతిని మనకు ప్రజెంట్ చేశారు. యూనికాన్ ఆ సైడ్ ఉండే యూనికాన్ ఆయన బహుకరించింది.
రెండు నిమిషముల ఉన్నది, రెండు నిమిషముల ఉన్నది. ఈ రౌండ్ లో నూట మూడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట ఇరవై అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, ఒక్క నిమిషము ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ముప్పై సెకండ్లు ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగాలంటే రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, కాంతేశ్వర రెడ్డి గారు, శాంతారెడ్డి గారు, విజయనగర్ విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా పూర్తయినది.
ఏమండి, కోర్టులో జనం ఎవరు పోవద్దండి, ఇద్దరు వారు తప్పితే కోర్టులోకి రావద్దు. మీరు ఎవరు ఇద్దరు వారు తప్పితే ఎవరు వెళ్ళొద్దండి స్టేజీ దగ్గర. అందరు బయటికి రావాలా? మిమ్మల్ని అందుకే ఎవరు ఎవరు కూర్చోబెట్టలేదండి. వద్దులు వారు తప్పితే ఎవరు వెళ్ళకూడదు.
నేను చెప్పా కదండి, చివరిలో తోపులు ఉన్నాయని. ఒక తోపు ఇది, తర్వాత రెండో తోపు వస్తుంది గంధవరం.
తర్వాత జత వారు రావాలండి. కాసని రాజా చౌదరి గారు మీ జత రావాలండి.
తాడు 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 తీసుకురయ్యా, తాడు తీసుకురావాలి త్వరగా.
జనం ఎవరు కూడా లోపలికి రావద్దండి. మీరు ఇప్పుడు లోపలికి వస్తే తర్వాత లోపలికి రావడానికి ఉండదు, మళ్ళీ మొత్తాన్ని బయటికి పంపిస్తారు. జనం మొత్తం కూడా బయటికి వెళ్ళాలండి. పోలీసు వాళ్ళు బయటికి పంపించండి
SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి
సార్. ఎదురు వాళ్ళు బయటికి తీసుకెళ్ళండి. చాలా మంది వస్తారు, చాలా క్రౌడ్ ఉంది.
బాబు
దయచేసి బయటికి తీసుకెళ్ళండి. ఇంకా మూడు జతలు ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి సార్.
రాజారెడ్డి గారు రెండు వేల ఆరు వందల యాభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళములు రెండు వేల ఆరు వందల యాభై ఆరు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
గత సంవత్సరం రికార్డు ఇరవై నాలుగు వందలు అండి. ఇదే సత్తే, కాకపోతే ఇప్పుడు ఎద్దు మారింది.